హలో అండి, welcome to Happy Keys Properties Guntur. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని ప్రాపర్టీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you. ఇప్పుడు మనం చూస్తున్న ఈ త్రిబుల్ బెడ్రూమ్ రీసేల్ ఫ్లాట్ మన గుంటూరులోని one of the decent location అనేటువంటి శ్యామలా నగర్లో ఉంది. మొత్తం 1550 చదరపు అడుగులు కలిగిన ఈ ఫ్లాట్ యొక్క ఫేసింగ్ ఈస్ట్, 55 గజాలు అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ వస్తుంది. First floor and around 9 years old. Spacious గా ఉన్న హాల్, చక్కని డైనింగ్ ఏరియాతో పాటు అంతే స్పేషియస్ గా ఉన్న కిచెన్, మూడు బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి ఈ ఫ్లాట్ లో. ఈ అపార్ట్మెంట్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ యొక్క రెంట్ 14,000 నుంచి 15,000, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ యొక్క రెంట్ 18,000 నుంచి 20,000 వరకు ఉంది. అండ్ అదే విధంగా శ్యామలా నగర్ లో చదరపు గజం ధర 70 నుంచి 75,000 మధ్యన ఉంది. రెడీ టు మూవ్ కండిషన్ లో ఉన్న ఈ ఫ్లాట్ చాలా చక్కగా ఉంది. కేవలం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్రైస్ లోనే ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్ కి రెడీగా ఉంది. ఇక కామన్ ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే ఈ ఫ్లాట్ కి లిఫ్ట్, జనరేటర్ తో పాటు మున్సిపల్ వాటర్ అండ్ బోర్ సదుపాయం కూడా ఉంది. అండ్ అలాగే ఈ ఫ్లాట్ కి చక్కని కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. ఈ ఫ్లాట్ కి సంబంధించిన డీటెయిల్స్ మరి ఒకసారి చెప్తున్నాను. మొత్తం 1550 SFT కలిగిన ఈ ఫ్లాట్ యొక్క ఫేసింగ్ ఈస్ట్ అంటే తూర్పు, 55 గజాలు అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ వస్తుంది. First floor and about 8 years old. ఈ ఫ్లాట్ యొక్క ప్రైస్ 52 lakhs చెప్తున్నారు and a little bit negotiable. Thank you so much for watching our Happy Keys Properties Guntur.